ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టడానికి కూడా ఎవరు లేరు.
నన్ను జర్నలిస్టు మూర్తిగా నా మీద దాడి చేయడం ప్రారంభించినారు.
ఊరందరికీ శకునం చెప్పిన బల్లి కుడితే కుండలో పడి సచ్చింది అన్నట్టుంది వ్యవహారం.
ఒక జ్యోతిష్కుడికి 5 కోట్లు ఇవ్వమని మమ్మల్ని వారం రోజుల నుంచి మాకు
పైసలేడరా? సరే అది పైసలేడా? కాదు సార్, నేను చెప్పేది మీ
బ్రాండింగ్ వస్తువులు తప్ప నార్మల్ వస్తువులు వాడని నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాను?
అయ్యి బాబాయ్, ఎవరండి ఇతను? అన్ని ఇలా చెప్పేస్తున్నారు.
చిలక జోస్యం చెప్పేవాళ్ళు.
అడుగుతున్నా నేను, సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను, దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి.
అప్పుడు నేను వాళ్ళు అడిగినటువంటి డబ్బులు నేను ఇవ్వలేదు.
లేవు, ఒక్క రూపాయి నా దగ్గర చెప్తున్నా నేను ఇవాళ.
జగనన్నయ్య దగ్గర దండిగా ప్యాకేజ్ దుబ్బి అప్పుడు కొట్టాడు. కట్ చేస్తే జగనన్నయ్యకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా బెంగళూరు చెక్కేశాడు. అది
ఇద్దామంటే 5 కోట్లు అంటే మాట్లాడండి. నా బంగారం, నా కూతురు బంగారం కూడా అమ్మినా దాంట్లో 5% కూడా రాదండి.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఈ వేణు అంకుల్కి జ్యోతిషం రాదు, బొంగు రాదు అనేది వాస్తవ నిజం అనమాట.
రూల్స్ రాసుకుంటాడు, వాడే బ్రేక్ చేసుకుంటాడు.
ఇప్పుడు ఎక్కడున్నాడు? ఒక్కసారి నేను వాడిని కలవాలి అంతే.
ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్రేసింది.
చాలా చాలా గత 8 నెలల నుండి సుమారు 15 కేజీల బరువు తగ్గిపోవడం జరిగింది.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
చేసావరా, ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తానా. చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టు.